गुरुर्ब्रह्मा गुरुर्विष्णो गुरुदेवो महेश्वरः गुरुसाक्षात्परब्रह्मा तस्मै श्रीगुरवे नमः अगजाननपद्मार्कं गजाननमहर्निशम् अनेकदं त्वं भक्तानां एकदं तमुपास्महे रेणवेल इरवैना ఆగస్టు నెల పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు కుంభరాశి ఫలితాలు ఈ కుంభరాశిలో శని ఉన్నాడు జన్మశని ఈ జన్మశని అంటే చెప్పేది కాదు అసలు పుట్టంగానే జన్మశనిలో పుట్టినట్లయితే వాళ్ళ జీవితం మొత్తం కూడా దరిద్రంతో బాధపడతారని ఉంది అందులో ముప్పై సంవత్సరాల కోసాలు వచ్చే ఏళ్ళ నరిశంలో జన్మశని చాలా కష్టపెడతాడు నష్టపెడతాడు చాలా బాధ పెడతాడు ఎంతో అనుభవాన్ని కూడా తెచ్చి పెడతాడు చేయకూడదు తప్పుడు పనులు చేస్తాం ఎవరు నోటు పత్రం లేకుండా ఒక లక్ష రూపాయలు ఎవరికైనా ఇస్తాం వాడు ఇవ్వకపోగా అంటాడు నేను నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు అంటాడు పక్కవాడు అదైంది కదా నోటు లేకుండా ఎట్లా ఇచ్చావు అబద్ధపడుతున్నావా అంటారు నిజంగా నువ్వు డబ్బులు ఇచ్చి అబద్ధం వాడినివా ఆడిన వాడు అవుతావు కాబట్టి కుంభరాశి పరిస్థితి అంత చండాలమైనటువంటి సమయం కనబడుతోంది ఈ కుంభరాశికి వచ్చేపటికల్లా ఏ గ్రహాలు కూడా బాగాలేవు ఈ రాశికి బుధుడు ఒక్కడు తప్పితే ఏ గ్రహం బాగాలేదు ఈ కుంభరాశి వాళ్ళు నేను ఇందాక నేను చెబుతూ ఉన్నా ఎందుకంటే ధనస్సు మకరం కుంభం మీనం ఈ రాశి వాళ్ళంతా కూడా రేపు పదో తారీఖు చేయబోయే మహారుద్రం యొక్క ఆ పూజలో పాల్గొనండి ఆ ఒక్క మహారుద్రం మీరు చేయాలంటే పదకొండు మంది మంచి వేదం చదువుకున్న బ్రాహ్మలు కావాలి అందులో శ్రావణ మాసంలో మంచి వేదం చదువుకున్న బ్రాహ్మలు దొరకాలంటే చాలా కష్టం పెళ్ళిళ్ళు ఉన్నాయండి పెళ్ళి చేస్తే పాతి వేలు వస్తాయి ఈ పూజ చేస్తే పదివేలు ఇస్తారు పాతి వేలు వచ్చే పది వేలు దొరుకుని వేలు పదిహేను పదివేలకు రాడుగా అందువల్ల ఏంటంటే ఈ శ్రావణ మాసం మంత్రం చదువుకున్న వాళ్ళు చక్కగా వాళ్ళు దేవత అభిషేకం చేయగలవాళ్ళు ఎందుకంటే మహాన్యాసం అంటారు ఏకాదశి రుద్రం అంటారు ఈ మహాన్యాసం చెప్పి ఈ మహారుద్రం చేయడం అంటే మాటలు కాదు పదకొండు రకాల సంకల్పాలు ఉన్నాయి ఈ పదకొండు రకాల సంకల్పాలతోటి ఈ అభిషేకం పూజ అంతా జరుగుతుంది మరి మకర రాశి వాళ్ళు కానీ కుంభరాశి వాళ్ళు కానీ మీనరాశి వాళ్ళు కానీ ఈ పూజలో తప్పనిసరిగా పాల్గొనండి అయితే మిగతా వాళ్ళని వద్దంటారా అంటే వద్దంటారులే గోచారం అనేది ప్రతి వాళ్ళు ఏమండి మా రాశి ఫలితం చెప్పండి అంటున్నారు రాశి మీ అందరికీ తెలుస్తుంది రాశి అంటే మీరు అనుకునేది ఏంటి శంకర్రావు కుంభరాశని చెబుతారు శంకర్రావు అంటే మేళకేశుషన్ చాలా ఉత్తరాభారద్ర అంటే మేన రాశి శంకర్రావు మేన రాసి అవుతాడు సుబ్బారావు ఉన్నాడు కుంభరాశి అవుతాడు సుబ్బారావు కుంటి శాఖ కుప్పిస్తే సుబ్బారావు శంకర్రావు వచ్చాడు దుశ్యం చాలా ఉత్తరా భారత మీనరాశి రాశి వాళ్ళు అది కుంభరాశి అంటారు పోనీ శంకర్రావు మీనరాస కాదు మరి సుబ్బారావుది కుంభరాశ కాదు ఎట్లాగూ అంటే నీవు పుట్టినటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి వస్తుంది ప్రతి వాళ్ళు కూడా మీరు పుట్టిన తారీఖు ప్రకారం నీవు పుట్టినరోజు ఉన్నటువంటి నక్షత్రం ఏమిటో అది రాశి అవుతుంది ఆ రాశిలో ఇరవై ఐదు వంతులే ఫలం వస్తుంది ఫలితం వస్తుంది అది గోచారం అంటారు అదే పుట్టిన లగ్నం ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు లగ్నాలు వస్తాయి ఆ లగ్నాన్ని బట్టి చెప్పేది గ్రహచారం అంటారు గోచారం ఇరవై ఐదు వంతులే జరుగుతుంది బాగా వినండి ఇది బాగా గుర్తుపెట్టుకోండి ప్రతి వాళ్ళు ఏమండి నా పేరు శంకర్రావు అండి కుంభరాశి అంటున్నారు కుంభరాశి ఫలితాన్ని చెప్పండి కుంభరాశి ఫలితాన్ని ఇక్కడ చెప్పా మళ్ళీ కుంభరాశి ఫలితాన్ని నేనేం చెప్పేది నీవు జాతకం బాగాలేదనుకుంటే అనుకుంటే నువ్వు జాతకం చూపించుకోవాలంటే మరి పుట్టిన తారీఖు తిథి తారీఖు నెల సంవత్సరం పుట్టిన టైము దాన్ని బట్టి చూసుకోవాలి అట్లా కాదండి సాముద్రికం ద్వారా నీ జాతకం చూసుకోవాలి నూటికి డెబ్భై వంతులు ఇరవై వంతులు నువ్వు పుట్టిన టైమును బట్టి వస్తుంది గోచారం అనేది జన్మ నక్షత్రాన్ని వస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి ఎవరు ఒక్క మాట చెప్పండి చిన్న ఒకటే మాట నా పేరు వెంకమ్మ ఏ రాసి వస్తుంది చెప్పండి ఏం రాసి వెంకమ్మ ఏం రాసి వెంకమ్మది రాసి కాదు మా గుళ్ళ పంతులు చెప్పారండి వెంకమ్మ మురస్థిరా నక్షత్రం అంట వృషభ రాశి అని చెప్పాడు అది వృషభ రాశి కాదు నువ్వు వెంకమ్మ కాదు నీ జన్మ నక్షత్రం కాదు అందువల్ల ఏదో చెప్పుకొని ఏదో అనుకొని ఇతర చెప్పలేదని సా బా బాధపడటం కాదు కావాల్సింది మీకు తారీఖు నెల సంవత్సరం టైం ఉంటే ఆ రకంగా జాతకం చూపించుకోండి అట్లా లేకపోతే సాముద్రికం కూడా చెబుతాను మరి సాముద్రికం ద్వారా మీ జాతకం చూపించుకోండి అయితే ఈ కుంభరాశికి పూర్తిగా బాగాలేదు ఈ కుంభరాశి వాళ్ళు ఈ నెలలో ఈశ్వర అర్చన చాలా అవసరం శనికి పంతొమ్మిది వేలు చెప్పడం చాలా అవసరం ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ మహారుద్రం ఈ నవనాగుల పూజ చేసుకోవాలి అయితే ఈ నవనాగుల పూజ దేనికి కుజదోషానికి నవనాగుల పూజ కుజదోషమే కాదండి తొమ్మిది రకాల సర్పాలు ఉన్నాయి ఈ తొమ్మిది రకాల సర్పాలు ఏంటంటే మనం కూడా ఒక సర్పమే చూడండి మనకు తొమ్మిది రంధ్రాలు ఉన్నాయండి చెవులు రెండు ముక్కులు రెండు నాలుగు కళ్ళు రెండు ఆరు నోరు ఒకటి ఏడు ఒంటేల ఒకటి ఎనిమిది రెండేళ్ళ ఒకటి తొమ్మిది తొమ్మిది గ్రంథాలతో ఉంది వెన్ను పూసింది పావక వెన్ను ఈ తలకాయ పడిగా ఇది సర్పమే అయితే ఈ సర్పాన్ని గురించి అందరూ భయపడతారు విష్ణుమూర్తి చెయ్యవరండి ఆదిశేషుడు ఆ ఆదిశేషుడి మీద విష్ణుమూర్తి పడుకున్నాడు ఈశ్వరుడు ఉన్నాడండి ఆయన మెడలో ఒక సర్పం ఉంది వినాయకుడు ఉన్నాడు ఆయనకి దంజంగా ఒక సర్పం ఉంది అట్లాగే నడువుకి మోల్తాడుగా కూడా ఒక సర్పం ఉంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయనకి సర్పం ఉంది అమ్మవారికి వర్ధాండం సర్పం ఉంది ఎప్పుడు కూడా గొప్ప రాజో గొప్ప స్వామీజీనో ఒక్క గొప్ప పండితుడు అయితే పసిపిల్లవాడి దగ్గరికి కూడా వచ్చట్ల పడగబెట్టిన సర్పాలు ఉన్నాయి అంటే సర్పము నీడను అందరూ ఆ సర్పం నీడను ఉండలేరు గొప్పవాళ్ళే ఉండగలుగుతారు శక్తి సంపన్నులే ఉండగలుగుతారు కాబట్టి మనకున్నటువంటి సమస్త దోషాలు పోవాలంటే కుజదోషం కాలసప్ప దోషం మరి ఎన్ని దోషాలైనా సరే పోవాలంటే ఆ నవనాగుల పూజ తర్వాత మహారుద్రం ఇది చేయటం ఎంతైనా మంచిది అయితే రెండు గడిపి మాత్రం ప్రతి నెల చేయలేము సంవత్సరం పొడుగుతా కూడా మహారుద్రం కానీ నవనాగుల పూజ కానీ చేయలేము దాదాపు ఎక్కువసార్లు చేస్తే నవనావుల పూజ చేయటం జరుగుతుంది ఈ మహారుద్రం నవనావుల పూజ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నెలలో పదో తారీఖు కలవండి మకర రాశి కుంభరాశి మీనరాశి వాళ్ళకి పూర్తిగా ఏళ్ళ నాటి శని జరుగుతోంది ద్వాదశాస్తమ జన్మాస్త శని మంగారకో గురుహో కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం మరి ఈ రాశి వాళ్ళకి ఉన్న చోటు నుంచి వెళ్ళిపోవటం ఇల్లు ఖాళీ చేసు ఉద్యోగుల నుంచో వెళ్ళిపోవటం వచ్చే ఆదాయం లేకపోవటం డబ్బులు విపరీతమైన ఖర్చులు కావటం అనేక రకాల వ్యాధులు రావటం రూపాయి దొరక్కపోవటం కనీసం తింటానికి తిండి దొరక్క పస్తులు పడుకుండే పరిస్థితులు రావటం ఇటువంటివన్నీ కూడా ధనస్సు మకర కుంభరాశులకి ఇబ్బందులు కలుగుతున్నాయి వీటి నుంచి బయటపడాలంటే అందులో ఈ సంవత్సరం నామ సంవత్సరం ఈ క్రోధన నామ సంవత్సరంలో నవనాగులు నవసర్ప నవనాయకుల్లో ఏడుగురు పాపులు ఇద్దరు శుభులైనారు అందువల్ల ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక రకమైనటువంటి కష్ట నష్టాలకి లోను కావాల్సిన పరిస్థితి కాబట్టి ఈ నవనాగుల పూజ మహా రుద్రల్లో కలవటం చాలా మంచిది ఇది నేను నిర్ణయించింది కాదు పెద్దలు మరి వేదాన్ని ఉద్ధరించిన వాళ్ళు చతుర్వేదాల వేదాలను ఉద్ధరించిన వాళ్ళు దానికి భాష్యం రాసినటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళ నిర్ణయంతో జరిగింది ఈ మహారుద్రం అనేది దీన్ని చేసుకుంటే మనమంతా బాగుంటాం దేశం బాగుంటుంది అందరం బాగుంటాము స్వస్తి